International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
Allu Arjun తన బ్రాండ్ ఏంటో ఇండియన్ సినిమా హిస్టరీకి రుచి చూపించాడు. పుష్ప టూ ప్రభంజనానికి ఇన్నాళ్లు పదిలంగా ఉన్న రాజమౌళి వెయ్యి కోట్ల రూపాయల రికార్డు ముక్కలైంది. అత్యంత వేగంగా వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్ క్లబ్లోకి చేరిన తొలి చిత్రంగా ఎవ్వరికీ అందని రికార్డును నెలకొల్పింది పుష్ప టూ. సుకుమార్ సినిమాటిక్ బ్రిలియన్స్కి అల్లు అర్జున్ పూనకాలు తెప్పించే యాక్టింగ్ తోడే కేవలం ఆరంటే ఆరు రోజుల్లోనే పుష్ప టూ వెయ్యి కోట్ల మార్కును అందుకుంది. వెయ్యి కోట్ల రికార్డు కొట్టడానికి బాహుబలి టూ సినిమాకు పది రోజులు పట్టగా ట్రిపుల్ ఆర్ సినిమాతో చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి అంత సెన్సేషన్ క్రియేట్ చేసిన యష్ కేజీఎఫ్ టూ సినిమాతో హోరెత్తించిన ఆ రెండు సినిమాలకు వెయ్యి కోట్లు కొట్టడానికి పదహారు రోజులు పట్టింది. కానీ మరే సినిమాకు సాధ్యం కాని రీతిలో కేవలం ఆరు రోజుల్లోనే పుష్ప టూ వెయ్యి కోట్ల రూపాయల రికార్డును అందుకుని సరికొత్త స్థానాన్ని క్రియేట్ చేసింది. ఈ జోరు ఇలానే కొనసాగితే triple R, Baahubali two all time కలెక్షన్ల రికార్డులు బద్దలవ్వడం కూడా ఖాయంలా కనిపిస్తోంది.